నమస్తే, నా పేరు సాయి, మీరు చూస్తున్నారు VS AGRICULTURE YouTube channel. Friends, ఈ రోజు తేదీ కనుక చూసుకున్నట్లయితే 8వ తారీఖు 4వ నెల 2025 అండి. ఈ రోజు ఖమ్మం మిర్చి మార్కెట్లో జెండా ధర పెరిగిందని చెప్పుకోవచ్చండి. సో నిన్నటికి ఈ రోజుకి పోల్చుకుంటే 200 రూపాయలు అయితే పెరిగింది. అంటే 13,300 నిన్న, అంటే నిన్న అంటే 7వ తారీఖు, 13,500 ఈరోజు 8వ తారీఖు. పెరిగినప్పటికీ పెద్ద మూమెంట్ ఏం లేదండి. సో డీలక్స్ క్వాలిటీలు ఏదైతే ఉన్నాయో అవి వాటికే ధర పెరిగిందని చెప్పుకోవచ్చు. మీడియం క్వాలిటీ, మీడియం బెస్ట్లకి కొంచెం ఒక రూపాయి, అంటే I mean ఒక 100, 200 పెరిగిందని చెప్పుకోవచ్చు, అంతే అండి. మార్జిన్తో అయితే మార్కెట్ ఏం నడవట్లేదు. డీలక్స్ క్వాలిటీలు ఉంటేనే ఎక్కువగా సేల్ అవుతుంది. 34 వరకు అయితే రాస్తున్నారు. ఎక్కువ 30, 31, 32 ఇవైతే రాస్తున్నారు. మీడియం బెస్ట్లో వచ్చేసి మనకు 13,000 లోపు, అంటే 11,000 నుంచి 13,000 లోపు అయితే రాస్తున్నారండి. అది ఏదైనా సరే క్వాలిటీని బట్టి. మెతకలు వచ్చేసి మనకు 8,000 కాడ నుంచి స్టార్ట్ చేసి 11,000 వరకు అయితే రాస్తున్నారండి. ఇవి వచ్చేసి తేజాలండి. రకాలు ఆర్మూర్ వచ్చేసి మనకు డీలక్స్ వచ్చేసి 12,500, నిన్నటి ధరనే ఈ రోజు కూడా నడుస్తుంది. అదేవిధంగా షార్కులు చూసుకున్నట్లయితే 11,500 నుంచి 12,300 వరకు డీలక్స్ క్వాలిటీలు అయితే నడుస్తున్నాయండి. రూపాయలు వచ్చేసి 11,500 నుంచి 12,000 వరకు అయితే డీలక్స్ క్వాలిటీ నడుస్తున్నాయి. అదేవిధంగా 341 రకాలు వచ్చేసి మనకు 11,500 నుంచి 12,500 వరకు అయితే డీలక్స్ క్వాలిటీ నడుస్తున్నాయండి. అదేవిధంగా లావులు కారంకాయలు అయితే ప్రతి వీడియోలో అయితే చెప్పుకుంటున్నాం కదా, 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు లూజ్ అయితే అమ్ముతున్నారు. అదేవిధంగా కొనుగోలు అయితే మనకు వచ్చేసి 120 రూపాయలు హైయెస్ట్ క్వాలిటీగా అయితే ఉందండి. ఇక తాలూకు ఇంకా చూసుకున్నట్టయితే 3,500 కాడ నుంచి స్టార్ట్ చేసి 5,500 వరకు అయితే హైయెస్ట్ ప్రైస్గా అయితే ఉంది. వాటిలో కూడా క్వాలిటీస్ ఉంటాయండి, రకాలు ఉంటాయి. అంటే best quality, medium quality, high quality అనేది అయితే దాంట్లో కూడా ఉంటాయి అన్నమాట. సో ఖమ్మం మార్కెట్కి తెచ్చుకునే రైతులు ఎవరైనా సరే ఈ 35 కిలోల నుంచి 50 కిలోల టిక్కీలు ఉంటాయి, అంటే గన్నీ బ్యాగ్స్ ఉంటాయి, అవి తెచ్చుకోండి. బోరాలు ఎక్కువ తీసుకురాకండి. అవి ఉంటే మాత్రానికి ధర తక్కువ పడే అవకాశాలు అయితే ఉంటాయండి. మిర్చి కూడా డీలక్స్ క్వాలిటీ తీసుకురావడానికి మాక్సిమం ట్రై చేయండి. సో వీలైనంత వరకు అవసరమైతే బస్తాలకు రెండు ఎక్కువ తొక్కించినా ఏం కాదు, 42 కిలోలు లోపే తొక్కించుకుంటే నయమండి. సో 45 కిలోలు దాటితే ఖచ్చితంగా మీరు పీసుల్లో పడే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయన్నమాట. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్లు ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.